అందరికీ నమస్తే. మేము చేస్తున్నటువంటి భూదాన యజ్ఞం అంటే 150 మంది అభాగ్యుల కోసం మేము ఒక భూదాన యజ్ఞం ఒక ప్రాజెక్ట్ పెట్టుకోవడం జరిగింది. సో ఈరోజు శ్రీను గారు అలాగే సునీత గార్ల కుమార్తె అయినటువంటి సంజన ఈ పాప పుట్టినరోజు సందర్భంగా ఒక గజానికి 10,000 రూపాయల ఆర్థిక సహాయం అందించి ఈ యొక్క భూదాన యజ్ఞంలో తమ వంతు సహాయంగా మేము కూడా సహాయం చేయాలి, మరి మా కూతురు పుట్టినరోజు ఉంది, ఏం చేస్తే బాగుంటుంది అని ఒక సంకల్పంతో మరి అన్నదానం కార్యక్రమం అడిగారు. కానీ ఖాళీగా లేకుండే ఈరోజు మరి భూదాన యజ్ఞంలో ఒక గజానికి 10,000 రూపాయల ఆర్థిక సహాయం అందించారు. సో సంజన ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు ప్రసాదించాలని, మంచి చదువులు చదువుకొని మరి వారి అమ్మ నాన్నలకి మంచి పేరు సంపాదిస్తుందని తెలియజేసుకుంటూ, సో ఇక్కడికి వచ్చినటువంటి మరి శ్రీను గారికి, సునీత గారికి, సంజన గారికి, అలాగే హరిణి గారికి, అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ, సో ఇది కదా మానవత్వం. మన కూతురు పుట్టినరోజు సందర్భంగా మనమే బిర్యానీలు లేదా ఇంకెక్కడికైనా పార్టీలు చేసుకొని సంతోషంగా హ్యాపీగా ఉంటారు. కానీ ఈ ఫ్యామిలీ అలా ఆలోచించలేదు. మనమే సంతోషంగా ఉంటే ఎలా అని మరి వారి పిల్లల పిలుపు మేరకు ఇక్కడికి వచ్చి ఏదో ఒక కార్యక్రమం చేయాలి, మరి నిజంగా వీళ్ళకి నీడుంది, వీళ్ళ భూదాన యజ్ఞానికి మనం సహాయం చేద్దామని వారి కుటుంబం ఆలోచించి ఇక్కడికి వచ్చి 10,000 రూపాయల ఆర్థిక సహాయం చేస్తా ఉన్నారంటే నిజంగా మన ఆశ్రమం వాసులు ఎంతో ధన్యులని చెప్పుకోవచ్చు. వీళ్ళు సహాయం చేసినందుకు నిజంగా మేమంతే ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో మీరు కూడా మీ పుట్టినరోజులు పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఎన్నో ఖర్చు చేస్తుంటాం. ఈ రకంగా దయచేసి మీరు సహాయ సహకారాలు అందించి ఈ భూదాన యజ్ఞాన్ని, ఈ యొక్క 150 మంది అభాగ్యుల సొంత గూడు కలని మీరు నెరవేరుస్తారని తెలియజేసుకుంటూ, అలాగే ఈ యొక్క వీడియోని కూడా షేర్ చేయండి. ఈ వీడియో షేర్ చేయడం కూడా ఒక సహాయమే. 10 మందికి తెలుస్తుంది, వందలాది మందికి తెలుస్తుంది. మరి మీ ద్వారా 10 మందికి తెలుస్తుంది కాబట్టి ఈ షేర్ చేయడం కూడా ఒక సహాయమే. కాబట్టి సో దయచేసి ప్రతి ఒక్కరూ ఈ వీడియోని షేర్ చేయండి. ఆశ్రమానికి మేలు జరిగే విధంగా కృషి చేస్తారని తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి శ్రీను గారికి అలాగే సునీత గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam. Thank you.